Hello everyone, welcome to my channel. ఈరోజైతే మీకు లాంగ్ వీడియోతో వచ్చేసానండి. అది రెండు వెరైటీస్తో వచ్చేసాను. ఒకటి గోంగూర చట్నీ, ఇంకొకటి వచ్చేసి మిల్క్ మష్రూమ్ ఫ్రై. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికంటే ముందుగా కూడా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ప్లీజ్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇవాళ నేను గోంగూర చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. గోంగూర చట్నీ అంటే అందరికీ ఇష్టం కదా. మెయిన్గా ఆంధ్ర స్టైల్ గోంగూర చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం గోంగూర కట్టలు రెండు కట్టలు ఫ్రెష్వి తీసేసుకొని ఓన్లీ లీవ్స్ వరకే కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. లేదంటే ఇసుక తగులుతుంది కాబట్టి ఆకుకూరలు ఎప్పుడైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి మనము. ఇలా క్లీన్ చేసుకున్న ఆకుకూరల్ని ఓన్లీ గోంగూర వరకు కట్ చేసుకున్నాం కదా. గోంగూర పచ్చడికి కావాల్సిన ఫస్ట్ గోంగూర, పచ్చిమిర్చి, ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చితో చూపిస్తున్నాను మీకు. గోంగూర లీవ్స్ కట్ చేసుకొని శుభ్రంగా పక్కకు పెట్టేసుకొని పచ్చిమిర్చి ఒక మన కార గోంగూర కారంకి తగ్గట్టు వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ట్వంటీ వరకు వేసాను. రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను కాబట్టి ఇరవై పచ్చిమిరపకాయల వరకు వేసానండి నేను. ఇరవై పచ్చిమిరపకాయలు, రెండు టమోటాలు తీసుకున్నానండి. మీడియం సైజు రెండు టమోటాలు కట్ చేసేసుకొని మొత్తం గోంగూర, టమోటాలు, మిర్చి అన్నీ కలిపి కడాయిలో వేసేసి కొంచెం మిక్స్ చేసేసి ఇట్లా క్యాప్ పెట్టేశాను. దానికి నేనైతే దీంట్లో పల్లీ పొడి వేస్తానండి. గోంగూర చట్నీలో పల్లీ పొడి వేస్తే చాలా బాగుంటుంది. సో పల్లీలు కూడా ఒక గుప్పెడు తీసేసుకొని చిన్న స్మాల్ బౌల్లో అవి కొంచెం వేయించేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు చూపించేది గోంగూర చట్నీతో పాటు మిల్కీ మష్రూమ్ ఫ్రై చేపిస్తున్నా అన్నాను కదా. దీంతో మనం కర్రీస్ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను సింపుల్గా ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ మిల్క్ మష్రూమ్ తీసేసుకొని ఈ విధంగా పైన పీల్ తీసేసుకోవాలండి. ఇవి కొంచెం మనకి టేస్ట్ కూడా మామూలు మష్రూమ్స్తో పోలిస్తే టేస్ట్ అయితే మిల్కీ మష్రూమ్ చాలా బాగుంటుంది. ప్లస్ దానికంటే కూడా ఈజీగా వీటిని క్లీన్ చేసేసుకోవచ్చు. పైన ఒకసారి వాటర్తో శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఇట్లా కొంచెం కట్ చేసేసుకొని చాకుతో పీల్ తీసేసుకోవాలండి. చాలా ఈజీగా వస్తుంది. చూసే కూడా మిల్కీ మష్రూమ్ చాలా వైట్గా చాలా బాగుంటాయి. At the same time taste కూడా బాగుంటుంది. మామూలు మష్రూమ్స్ అయితే కొంచెం మనకి తక్కువ ప్రైస్తోనే వచ్చేస్తాయండి. కానీ మిల్కీ మష్రూమ్స్ వచ్చేసి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. పిల్లలు ఆ మష్రూమ్స్ కంటే కూడా ఈ మష్రూమ్స్ అయితే పిల్లలు కూడా మ్యాక్సిమం ఎక్కువగా ఇష్టంగానే తింటారు. సో ఈరోజు మీకు ఈ మష్రూమ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ఇలా శుభ్రంగా కట్ చేసేసుకొని పైన పీలన్నీ తీసేసుకోవాలండి. నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో ఒక చాకుతోనే కాదండి, చేత్తో కూడా పీల్ తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తుంది చేత్తో కూడా ఈ పీల్ అనేది. తీసేసుకొని శుభ్రంగా మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ పీసెస్ కట్ చేసుకోవడమేనండి. ఫ్రై కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ మిల్కీ మష్రూమ్లో ఏంటంటే మామూలు మష్రూమ్లో ఉన్నట్టుగా వాటర్ క్వాంటిటీ అయితే ఎక్కువ రాదండి, ఈజీగా మగ్గిపోతాయి. ప్లస్ వాటర్ క్వాంటిటీ ఎక్కువ రాదు కాబట్టి చూసుకొని చేసుకోవాలి మనం, లేదంటే మిల్కీ మష్రూమ్ అనేవి మళ్ళీ మాడిపోతుంది ఫ్రై అనేది. ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా, కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మన గోంగూర చట్నీ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూసారా, వాటర్ వచ్చే మొత్తం ఇంకిపోయి గోంగూర మొత్తం ఇంకిపోయింది. గోంగూర చట్నీ ఎప్పుడైనా ఫుల్గా వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచకూడదండి. లైట్గా కొంచెం వాటర్ క్వాంటిటీ ఉన్నప్పుడు చట్నీ తీసుకుంటే మనకి బాగుంటుంది. దాంట్లో సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేనైతే. సాల్ట్ అనేది క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసేసుకోండి, చట్నీస్లో ఎప్పుడైనా ఇదే బాగుంటుంది. క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసేసుకొని కొంచెం మిక్స్ చేసేసి దాంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసేసి కొంచెం మిక్స్ చేసేసుకొని ఈ విధంగా చూపిస్తున్నాను కదా. ఈ విధంగా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ వాటర్ మొత్తం ఇంకిపోయేలా పెట్టుకోవద్దండి. ఇలా ఉంటే చట్నీ కొంచెం మనకి జారుగా ఉంటుంది, బాగుంటుంది. నేను ఫస్ట్ చూపించాను కదా పల్లీలు కొంచెం వేయించానని చెప్పి, అదైతే గ్రైండ్ చేసేసుకొని పౌడర్లా పట్టి పక్కకు పెట్టేసుకోండి. నేను మళ్ళీ మనం గోంగూర చట్నీ తాలింపు వేసేటప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇక మనం మష్రూమ్ ఫ్రై చూపిస్తున్నాను కదా, దానికోసం ఒక ఆనియన్ తీసేసుకొని పైన పీలంతా తీసేసి శుభ్రంగా కట్ చేసుకొని పీసెస్ లాగా ఈ విధంగా కడాయిలో వేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్తో పాటు కొంచెం జీలకర్ర, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ సమ్మర్లో మీరందరూ ఎలా ఉన్నారండి? సమ్మర్ కదా, వాటర్ ఎక్కువగా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి స్వెట్ రూపంలో మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది. స్వెట్ రూపంలో పోయేది మొత్తం మనకి సోడియం కాబట్టి నీరసం వచ్చేస్తుంది. ప్లస్ సమ్మర్లో ఎక్కువ లిక్విడ్స్, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ ఏవి తాగినా కూడా లిక్విడ్ ఐటమ్స్లో జస్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి సాల్ట్ ద్వారా సోడియం ఉంటుంది కాబట్టి బాడీలో మనకి ఎక్కువ నీరసం రాకుండా ఉంటుంది. ఇదైతే చిన్న టిప్ అనుకోండి నా నుంచి, చాలా ఉపయోగపడుతుందండి సమ్మర్ కాబట్టి ఎవరైనా అవసరం వస్తే యూస్ చేసుకోవచ్చు. ఇంకా మన వంటలోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇట్లా కడాయిలో కొద్దిగా జీలకర్ర వేసాం కదా, ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ బాగా వేగిపోయాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ వన్ ప్యాకెటే మష్రూమ్ చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం సరిపోతుందండి, చిన్న స్పూను చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది టూ మినిట్స్ మగ్గిపోయాక కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని దాంతోపాటు పసుపు కూడా కొంచెం యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవటమే.
బాగా మిక్స్ చేసుకొని నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా మిల్క్ మష్రూమ్స్, అవి పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసేయటమే. ఈ మిల్క్ మష్రూమ్స్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. ఇంకొకసారి ఎప్పుడైనా ఈ మిల్క్ మష్రూమ్స్ని కర్రీ ఎలా చేయాలో, బిర్యానీ ఎలా చేయాలో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను గోంగూర చట్నీ చేశాను కాబట్టి దానికి కాంబినేషన్గా నేను మిల్క్ మష్రూమ్స్ ఫ్రై చేశాను ఈరోజైతే. ఇక ముందు చూపిస్తున్నాను కదండి, గోంగూర చట్నీ మనము మిక్సీకి వేసుకోవాలి కదా. మిక్సర్ జార్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ ముందే యాడ్ చేసేసాం కదా, సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో ఆ మనం గోంగూర మిక్స్ అంతా మిక్సర్ జార్లో వేసేసుకొని సరిపడా జీలకర్ర వేసేసుకొని, మళ్ళీ తాలింపులో కూడా మనం జీలకర్ర యాడ్ చేసేస్తాం కాబట్టి కొంచెం చట్నీకి గ్రైండ్కి వేసేటప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సర్ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఏ చట్నీ అయినా కూడా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోకూడదు, కచ్చాపచ్చాగా ఉండేలాగా చేసుకోవాలి. మనం మిక్సర్ని వెనక్కి కానీ లేదంటే జీరో మోడ్లో కానీ ఒక పల్స్ ఇచ్చామంటే ఈ విధంగా మనకి చట్నీ అనేది కచ్చాపచ్చా వచ్చేస్తుంది. దాంట్లోనే నేను ఇందాక చూశాను చూపించాను కదా, పీనట్స్ వేరుశెనగ గుండ్లు ఫ్రై చేసి పెట్టాం కదా, అది కూడా పౌడర్లా చేసేసాం కదా, ఆ పౌడర్ కూడా మిక్సర్లో వేసేసుకొని ఇంకొకసారి పల్స్ ఇచ్చామంటే అది మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనం గోంగూర చట్నీని తాలింపు పెట్టేసుకుందాం. ఇంకొక చిన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు అన్నీ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, రెండు మూడు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి తాలింపులో, ఐదారు రెబ్బలు వేసుకొని అవి కూడా కొంచెం చితగొట్టి నలగొట్టేసి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసేసుకోండి. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, యాడ్ చేసేసి కొంచెం సరిపడా కరివేపాకు కూడా వే యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వేయగానే కొంచెం చిడపట్లాడుతుందండి, చూసుకోవాలి. యాడ్ చేసే నెక్స్ట్ మనం మష్రూమ్ ఫ్రై చూద్దాం ఒకసారి. ఇట్లా క్యాప్ తీసేసి మష్రూమ్ అయితే ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అయిపోయిందండి, కుక్ అయిపోయింది ఇది. ముందుగానే మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి దీంట్లో చెప్పాను కదా మీ వేరే మష్రూమ్స్ లాగా దీంట్లో వాటర్ క్వాంటిటీ అయితే ఎక్కువ రాదు, సో ఈజీగా మగ్గిపోతుంది. మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇక చట్నీ తాలింపు వేసేసుకుందాం. మనం పోపు అంతా వేగిపోయింది. ఈ విధంగా గోంగూర చట్నీ మనం మిక్సర్ పట్టుకుందంతా వేసేసుకొని దాంట్లోనే నేను చెప్పాను కదా ఒక ఆనియన్ అండి, ఆనియన్ పీసెస్ కట్ చేసుకొని సన్నగా ఆ పీసెస్ అనేది ఈ చట్నీలో యాడ్ చేసుకోండి. తాలింపు వేసేటప్పుడు యాడ్ చేసుకొని బాగా మనకి ఆనియన్ పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యే వరకు కొంచెం ఉడికించండి ఈ విధంగానే. అప్పుడైతే చట్నీ గోంగూర చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అలాగే ఉడకనివ్వండి. నెక్స్ట్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి మన మష్రూమ్ ఫ్రై అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం మనము గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకుంటే మన mushroom milky mushroom fry ready అయిపోయినట్టే. గోంగూర చట్నీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. గోంగూర చట్నీ అనే కాదు, దేంట్లోకైనా సాంబార్లోకైనా పప్పులోకైనా బాగుంటుంది. కొంచెం కారం కూడా యాడ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను నేను. కారం యాడ్ చేసి ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు చూస్తున్నారు కదా, చట్నీ అయితే మటుకి ఆల్మోస్ట్ మనకు అయిపోయిందండి. చూపిస్తున్నాను కదా, ఆనియన్స్ మొత్తం సాఫ్ట్ అయిపోయాయి, అప్పుడే బాగుంటుంది. గోంగూర చట్నీ మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకైనా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. టేస్ట్ అయితే ఏమాత్రం మారదు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రైలో వచ్చేసి కొత్తిమీర వేసేసాను. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా ఆఫ్ చేయటమే మనమైతే స్టవ్. ఎవరికైనా నా వంట గోంగూర చట్నీ మష్రూమ్ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.